ఫ్రెండ్స్ నమస్తే, నేను మీ శ్రీనివాస్. ఫ్రెండ్స్, ఈ రోజు ఈ కారు మన దగ్గరికి సేల్కి అయితే వచ్చింది. ఇది hondaamaze 2015, 2015 manufacture, పెట్రోల్ car, manual car. ఇది రన్నింగ్ కిలోమీటర్స్ 59,000 కిలోమీటర్లు తిరిగింది. టైర్లు ఒక 70-80% అయితే టైర్లు అయితే ఉన్నాయి. ఇన్సూరెన్స్ థర్డ్ పార్టీ ఉంది. కారు యాక్సిడెంట్ అవ్వలేదు. కండిషన్ అది కూడా, రన్నింగ్ అది కూడా చాలా అంటే చాలా బాగుంది. దీని ప్రైస్ కస్టమర్ 3,30,000 రూపాయలు అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ప్రైస్ కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంటుంది, నెగోషియబుల్ ప్రైస్. ఈ కారు విశాఖపట్నం సిటీలోని మురళీ నగర్ దగ్గరలో అయితే ఈ కారు ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్ప్లే మీద కనిపించే నెంబర్కి అయితే కాల్ చేసి కారు చూడడానికి అయితే, అలాగే ఈ కారుకి ఫైనాన్స్ కూడా అవుతుంది. మేమే మీకు ఫైనాన్స్ కూడా చేయిస్తాం. మీరు ఏ ఊర్లో ఉన్నా, ఏపీలో ఎక్కడున్నా సరే, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్ప్లే మీద ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి కారు కోసం నా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.
Friends, మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది.